హలో అండి, half K G chicken, half K G prawns seventy two రూపీస్కి ఫ్రీ డెలివరీతో వస్తుందంటే మీరు నమ్ముతారా? నమ్మాల్సిందే. ఈ రకంగా చేయండి, చాలా తక్కువ ప్రైస్కి నాన్ వెజ్ని అయితే తీసుకోవచ్చు. దీనికోసం ఫ్రెష్ టు హోమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ప్లే స్టోర్లో అవైలబుల్గా ఉంటుంది. దీంట్లో మనకు నచ్చిన వెజ్ కానీ నాన్ వెజ్ కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే నాన్ వెజ్ ఆర్డర్ చేసుకుంటున్నాను కాబట్టి హాఫ్ కేజీ చికెన్ని ఆర్డర్ చేశాను. ఇక్కడ ప్రైస్ వచ్చేసి టూ ట్వంటీ నైన్ రూపీస్ ఉంది. దీంతోపాటు prawns కూడా ఆర్డర్ చేస్తున్నాను. ప్రైస్ వచ్చేసి వన్ ట్వంటీ నైన్ రూపీస్ ఉంది. ఈ రెండింటిని కలిపి ఆర్డర్ చేస్తున్నాను. మనకు ఎంత డిస్కౌంట్ వస్తుందో చూడండి. మనకు టోటల్గా త్రీ ఫిఫ్టీ ఎయిట్ రూపీస్ వచ్చింది. నేను ఇక్కడ కనిపిస్తున్న కూపన్ కోడ్ని అప్లై చేశారనుకోండి, ఇన్స్టాంట్గా వన్ ట్వంటీ రూపీస్ ఆఫ్తో పాటు టూ హండ్రెడ్ రూపీస్ క్యాష్ back వస్తుంది. మినిమం ఆర్డర్ వచ్చేసి టూ నైంటీ నైన్ అబవ్ ఉండాలి. ఫస్ట్ ఆర్డర్కి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఆర్డర్ చేసేసుకోండి. టూ హండ్రెడ్ క్యాష్ బ్యాక్ పొందండి.